Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా గత ప్రభుత్వం నిర్మించిన నిజామాబాద్ నిర్మల్ రెండు జిల్లాల మధ్య రోడ్డు మార్గం పూర్తయి ఐదు సంవత్సరాలు కావస్తుంది. పంచగోడ గ్రామంలో రోడ్డు నిర్మాణం మార్గమధ్యంలో నిలిపివేయడం జరిగింది. రోడ్డు పనుల్లో ఇండ్లకు దాదాపు తొంభై శాతం నష్టపరిహారం చెల్లించి మిగతా పది శాతం నష్టపరిహారం చెల్లించక రోడ్డు పనులను మార్గమధ్యంలో ఆపివేసినారు. వర్షం పడడంతో దుర్భర పరిస్థితిగా మారిన పంచగూడ గ్రామంలో రోడ్డు ఎందరో వాహనదారులు వాహనాలపై నుండి జారిపడటం జరిగింది.
ఫోన్ ఫోన్ చాలు. షేక్.